స్ట్రెస్ అండ్ మెడిసిన్ ఇది ఒకటి బ- చెప్పాలి, చాలా ఇంపార్టెంట్ విషయం. ఓకే, ఏంటంటే మన దగ్గర నేను చాలాసార్లు చెప్పిన, అది ఎంతమంది అటెన్షన్ పే చేసి నాకు తెలియదు. ఈ అమ్మాయి వాళ్ళ పాప చెప్తున్న ప్రకారం ఇది అమ్మ ఆ, యొక్క మెడిసిన్ తీసుకుంటుంది, మెడిసిన్ స్ట్రెస్ మెడిసిన్ అని. అంటే ఏంది? Psychiatrist medicine. మన దగ్గర వచ్చిన దరిద్రం ఏంటంటే కథ ఏ ప్రాబ్లం వచ్చినా, టైంకి తినకపోయినా, బక్కగా అవుతున్నా, ఏ సమస్య ఉన్నా సైకియాట్రిస్ట్ దగ్గర పోతారు, ఆ మందులు ఇచ్చడం దగ్గర పోతారు. అరే మెడిసిన్ బ్రెయిన్ కి మెడిసిన్ లేదురా అయ్యా, బ్రెయిన్ కి మెడిసిన్ లేదు, అర్థమైందా? సో అది ఏ బ్రెయిన్ బ్రెయిన్ కి మెడిసిన్ ఇస్తే అది పండ పెడుతుంది, బ్రెయిన్ యాక్టివిటీని తగ్గిస్తుంది. అది పండ పెడితే మిగతా బ్రెయిన్ చాలా యాక్టివిటీస్ చేస్తుంది. బ్రెయిన్ కంప్యూటర్ లాగా, బ్రెయిన్ చెప్తేనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. స్ట్రెస్ ఉంటే సైకోసమాటిక్ డిసీజెస్ వస్తాయి. అంటే బ్రెయిన్ చక్కగా పని చేయకపోతే, హార్మోన్ సరిగ్గా రిలీజ్ కాకపోతే నీ బ్రెయిన్ యొక్క చాలా ఇంకా వేరే చాలా రోగాలు వస్తాయి, బీపీలు, షుగర్లు, అనేక రోగాలు వస్తాయి. అర్థమైందా? థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఇంకా అనేక పి పీడి అదే పీసీఓడి, ఇట్లా రకరకాల ఒబేసిటీ, ఇట్లా యొక్క ఇది డయాబెటీస్, ఇట్లా అనేక రకాల రోగాలు వస్తాయి బ్రెయిన్ చక్కగా పని చేయకపోతే. కాబట్టి నువ్వు బ్రెయిన్ పని పని చేసేదాన్ని పండబెడుతున్నావు మందులు ఇచ్చి. పండబెట్టినప్పుడు నీ బ్రెయిన్ యాక్టివిటీ తగ్గితే మిగతా అన్ని అన్ని రోగాలు వస్తాయి. కాబట్టి సమస్య ఉంటే సైకియాట్రిస్ట్ దగ్గర కాదు, మందులు ఇచ్చడం దగ్గర. మందులు ఇచ్చేటోడు ఇక లాస్ట్ ఆప్షన్. వాడి బ్రెయిన్ మొత్తం దొబ్బిపోయింది, వాడి ఈ లోకంలోనే ఉండలేడు, వాడు ఏడికి పోతుంటే వానికే తెలియదు, లేకపోతే అందరి మీద రాళ్ళు వేస్తూ వేస్తున్నాడు, లేకపోతే ఆ యొక్క బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నాడు, ఈ యొక్క వాడి వాడి ఈ లోక ఈ కాన్షియస్ ఈ హ్యూమన్ ఈ ఈ- ఈ లోకంలో ఈ కాన్షియస్ లో లేడు అన్నప్పుడు ఆ కంప్లీట్ గా వాని బ్రెయిన్ డిజార్డర్ అయిపోయింది అది అన్నప్పుడు ఇక వా- ఆ యొక్క వాడి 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 ప్రాణం కాపాడడానికి, లేకపోతే మిగతా వాళ్ళకి నష్టం కాకుండా ఉండడానికి వాడిని వంట పెట్టాలి. అప్పుడు బ్రెయిన్ అప్పుడు మెడిసిన్ వేయాలి, అప్పుడు వంట పెడుతుంది. కానీ చిన్నదానికి పెద్దదానికి మెడిసిన్ మెడిసిన్ వేయడం తప్పది. బ్రెయిన్ ఎట్లా పని చేస్తుంది? ఒక కాగితం, ఒక తెల్ల కాగితం మీద ఒక లేకపోతే ఒక రోడ్ రోడ్ వేసినట్టు, ప్రతి ఆలోచన ఒక రోడ్ వేసినట్టు, అట్లాంటి అనేక రోడ్లు ఉంటాయి. టూ బిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ ఉంటాయి. న్యూరల్ పాత్ వేస్ అని వేస్తాం వేస్తారు అన్నట్టు. అంటే ఈ ఆలోచనకు తగ్గట్టుగా ఒక గీత గీస్తారు. సో ఆ గీత ఆ గీత తగ్గట్టుగా అదే అట్లనే ప్రవర్తిస్తారు నెక్స్ట్ టైం కూడా. మరి ఆ గీత ఎట్లా మారాలి, ఎట్లా మారుతుంది, ఎట్లా వచ్చింది ఆ గీత? నీ ఆలోచన వల్ల వచ్చింది. నీ ఆలోచన మారితే గీత మారుతుంది. అంటే ఏం చేయాలి? ఆలోచన ఎట్లా మారాలి అంటే ముచ్చట చెప్పాలి. ముచ్చట చెప్పడం దగ్గర పోనరా అంటే మందులు ఇచ్చడం దగ్గర పోతారు. మందులు ఇచ్చడం దగ్గర పోతే పండ పెడుతుంది తప్ప ఏం లేదు. ఓకే, కాబట్టి ఆరోగ్యం పాడవుతుంది తప్ప ఏం లేదు. కాబట్టి నేనేమంటున్నా, దయచేసి సైకియాట్రిస్ట్ దగ్గర కాదు, సైకాలజిస్ట్ దగ్గర పోండి, కౌన్సిలర్ దగ్గర పోండి, ముచ్చట చెప్పడం దగ్గర పోండి. ఎందుకంటే పెద్ద మనుషులే కౌన్సిలింగ్ చేసేటోళ్ళు. ఇలా ఎవడు పెద్ద మనిషి అనే కాన్సెప్టే పోయింది కాబట్టి అందరు దరిద్రులే అయింది కాబట్టి సో మనకి సైకా ఏదైనా సమస్య వస్తే కౌన్సిలర్ లేదా సైకాలజిస్ట్, ముచ్చట చెప్పడం దగ్గర ఉండి, మందులు ఇచ్చడం దగ్గర ఉండి. ముచ్చట చెప్పేటోడు నేను వాడు ఎందుకంటే మూడేళ్ళు ఐదేళ్ళు చదువుతాడు ఈ ముచ్చట చెప్పేటోడు కూడా. ఓకే, ముచ్చట అంటే ముచ్చట ఒకటే కాదు, ముచ్చటతో పాటు సై సైకలాజికల్ థెరపీ అంటారు. థెరపీ అంటే యొక్క అటు మందులుగా మందులు కాకుండా అనేక రకాలుగా నిన్ను నీ మైండ్ని ఆ గీతల్ని మార్చే ప్రయత్నం చేస్తారు. ఇటు చూడు అటు చూడు, ఎక్సర్సైజ్ చేయి, రకరకాలుగా, మందులు తప్ప కెమికల్స్ తప్ప. ఓకే, సో ఆ విధంగా నీ యొక్క న్యూరల్ పాత్వేస్ ని మార్చే ప్రయత్నం చేస్తారు మాటల ద్వారా. మాటలు అనేది ఒక ఒకటి మాటల్లో కాకుండా ఇంకా అట్లాంటి ఇరవై నాలుగు ఇరవై ఐదు డిఫరెంట్ డిఫరెంట్ వేస్, మందులు కాకుండా మిగతా అన్ని చేస్తారు, కెమికల్స్ కాకుండా. ఓకే, ఏది drug is a chemical, alcohol is a mind altering chemicals, drug is a chemical, alcohol is a chemical, coffee caffeine is a chemical, టీలో టీలో అయినా కాఫీ కాఫీలో అయినా కెఫీనే ఉంటుంది. ఓకే, ఇవన్నీ మైండ్ ఆల్టరింగ్ చేస్తాయి, మైండ్ ని ఉద్రేకపరుస్తాయి లేకపోతే పండబెడతాయి. ఓకే, బ్రెయిన్ యాక్టివిటీని పెంచడం వేస్తాయి, తగ్గడం తగ్గిస్తాయి. అర్థమైందా? సో ఇవన్నీ ఇవన్నిటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, వీటి వల్ల నష్టం జరుగుతుంది. అందుకని ఇవన్నీ మంచిగా కావురా అని చెప్తారు. చిన్నపిల్లలకి ఎందుకు కాఫీ తాగొద్దు, ఎందుకు మందు తాగొద్దు ఎందుకు చెప్తారు? Because their brain cannot, అది ఇంకా ఫుల్లీ గ్రోన్ కాలేదు బ్రెయిన్. ఓకే, సో ఏది ఏమైనా నేను ఏమంటున్నా అంటే ఈ కెమికల్స్ వల్ల నష్టం ఎక్కువ జరుగుతుంది, కెమికల్స్ వద్దు. సైకియాట్రిస్ట్ మెడిసిన్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా. ముచ్చట చెప్పేటోడు సైకలాజికల్ థెరపీ సైకాలజిస్ట్ దగ్గరికి లేకపోతే కౌన్సిలర్ దగ్గరికి పోతే మనకి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. స్ట్రెస్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా వాళ్ళకి. ఎందుకంటే ఆ రూట్ కాజ్ నీకు ఏ సమస్యకి ఎందుకు ఉంది, నువ్వు ఏ బిలీఫ్ సిస్టమ్ ఉంటే ఈ ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి ఆ బిలీఫ్ సిస్టమ్ మారిస్తే నీ ఆలోచన మారే అవకాశం ఉంది. అట్లా రకరకాలుగా నీ సిచ్యువేషన్ అనలైజ్ చేసి దాని దగ్గర పరిష్కారం చూపెడతారు వాళ్ళు. చూపెట్టినప్పుడు ఆ స్ట్రెస్ నుంచి ఆ సమస్య నుంచి పరిష్కారం దొరికినప్పుడు నీవు సంతోషంగా ఉండే అవకాశం ఉంది ఎలాంటి సిచ్యువేషన్లో అయినా.